Bigg Boss season 8 ఆదివారం ఎపిసోడ్ అయినటువంటి రీలోడింగ్ ఎపిసోడ్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఇక ఈ ప్రోమో చూస్తే నెవర్ బిఫోర్ అన్నట్లుగా ఉంది. ఇక ట్రైలర్ లాంటి ఆ రీలోడింగ్ ఎపిసోడ్ కి సంబంధించిన ప్రోమో గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక కట్ చేస్తే ప్రోమోలో ఓపెన్ షాట్ నాగార్జునపై పడుతుంది. The season it's time for reload అంటూ నాగార్జున షూట్ చేస్తారు స్క్రీన్ పైన. ఇక దాంతో రీలోడ్ జాతర మొదలవుతుంది. ఇక నాగార్జున మాట్లాడుతూ ఈ ఆదివారం అదిరిపోతుంది, వైల్డ్ కార్డ్స్ రాబోతున్నారు అని అంటారు. నాగార్జున హౌస్ మేట్స్ కి వైల్డ్ కార్డ్స్ కి మధ్య చిచ్చు పెట్టడం కోసం వైల్డ్ కార్డ్స్ గురించి ఏమైనా మాట్లాడాలి అనుకుంటున్నారా లేదా ఛాలెంజ్ చేయాలని అనుకుంటున్నారా అని అడుగుతారు. ఇక దానికి విష్ణుప్రియ మాట్లాడుతూ వైల్డ్ కార్డ్స్ రండి, అతిథి దేవోభవ, మిమ్మల్ని మా అతిథి మర్యాదలతో ఒక్కొక్కరిని మెప్పించి ఆ తర్వాత ఒక్కొక్కరిని ఇంటి నుండి బయటికి పంపిస్తాం అంటుంది. ఇక ప్రేరణ మాట్లాడుతూ వారిని బయటికి పంపించేసి నేను గెలుస్తాను అంటుంది. ఇక దానికి నాగార్జున నీకు వాళ్ళ గురించి తెలియదు కానీ వాళ్ళకి నీ గురించి తెలుసని అంటారు. ఇక ఆవేశం స్టార్ పృథ్వీ సింహాన్ని కేజు బయట నుంచి చూస్తే బాగుంటుంది కానీ లోపలికొచ్చి చూస్తే మాత్రం వేరేలా ఉంటుంది, తట్టుకోలేరు అంటాడు. ఇక మనోడ్ నుంచి డైలాగు ఎక్స్పెక్ట్ చేయని నాగార్జున షాక్ అవుతాడు, వాహ్ అంటారు. ఇక దాని తర్వాత విష్ణుప్రియ మళ్ళీ మాట్లాడుతూ ఆక్ is Pak, Pak is ఆక్, ఆక్ పాకు అంటుంది. దానికి నాగార్జున వచ్చే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ ని కూరలో కరివేపాకుల బయటకు తీసి పడేస్తావా అంటారు. ఇక దానికి నిఖిల్ మాట్లాడుతూ ఏ టైంలో ఏ వెపన్ ని దించాలో మాకు తెలుసు, మా వెపన్స్ రెడీగా ఉన్నాయి సార్ అని అంటాడు. ఇక యష్మి మాట్లాడుతూ ఎవరొచ్చినా I don't care, I personally don't care at all అని అంటుంది. ఇక పృథ్వీతో నాగార్జున ఈ విధంగా అంటారు, హౌస్ లోకి వచ్చే వాళ్ళలో బ్యూటిఫుల్ గర్ల్ ఉంటే ఏం చేస్తావని, చాలా బ్యూటిఫుల్ నే చూశాను సార్ అని అంటాడు పృథ్వీ. ఇక దానికి టేస్టీ తేజ హౌస్ లో చాలా మంది ఆటగాళ్ళు ఉన్నారు సార్ అని చెప్పి అన్నట్లుగా ముఖం చూపించకుండా ఓన్లీ డైలాగ్ మాత్రమే వినిపిస్తారు. హరితేజ ఎవరి గురించో మాట్లాడుతూ వీడు 6 అడుగుల బుల్లెట్ అని పాట పాడుతుంది. హరితేజ కూతురు స్టేజ్ పైకి వచ్చి నాగార్జున గారితో మాట్లాడుతుంది. నాగార్జున ఆ పాపతో మీ అమ్మని మిస్ అవుతావా అని అడుగుతాడు. దానికి ఆ పాప ఎందుకు టీవీలో చూస్తానుగా అంటుంది. ఎప్పుడు నీకు అమ్మ గుర్తొచ్చినా టీవీ ఆన్ చేయి, 24/7 నీకు కనిపిస్తూ ఉంటుంది అని అంటారు నాగార్జున. ఇక దాని తర్వాత నాగార్జున మాట్లాడుతూ రీలోడ్ లో వైల్డ్ కార్డ్స్ తో పాటు సెలబ్రిటీస్ కూడా ఉండాలి కదా అంటారు. ఇక నాగార్జున శ్రీ విష్ణుతో మాట్లాడుతూ మొత్తం 5 క్యారెక్టర్స్ చేశావు కదా, మరి 5 హీరోయిన్లు ఉన్నారా, ఎక్కడ మీ హీరోయిన్స్ అని అడుగుతాడు. ఇక దానికి శ్రీ విష్ణు మహారాణులు రండి అంటాడు. అప్పుడు రీతువర్మ, నక్ష దగ్గర్కర్ ఎంట్రీ ఇస్తారు. ఇక నాగార్జున మాట్లాడుతూ స్వాగ్ అంటే ఒక వాక్ అని అనుకున్నాను, కానీ స్వాగ్ అంటే ఒక ఫ్యామిలీ అంటున్నావు అని అంటారు. ఇక దానికి శ్రీ విష్ణు మాట్లాడుతూ స్వాగానికి వంశానికి సుస్వాగ్ అంతమని అంటాడు. స్వాగ్ పేరుని పబ్లిసిటీ చేసేలాగా. దాని తర్వాత star producer Dil Raju stage పైకి వస్తారు. ఆయన్ని నాగార్జున గేమ్ చేంజర్ రిలీజ్ ఎప్పుడని అడుగుతారు. ఇక దాని తర్వాత సుహాస్తో మాట్లాడుతూ ఈ సంవత్సరం ఆల్రెడీ 2 సినిమాలు రిలీజ్ అయ్యాయి, మళ్ళీ ఏంటి అని అడుగుతారు. అవును సార్, ఇది మూడోదని సుహాస్ బదిలిస్తాడు. ఇక దాని తర్వాత దిల్ రాజు మాట్లాడుతూ ఈ జనరేషన్ లో ఫాస్టెస్ట్ అని చెప్పాడు. దాని తర్వాత ఈ జనరేషన్ లోను అంటూ దిల్ రాజుకి కౌంటర్ వేస్తాడు.
ఇక దాని తర్వాత స్టేజ్ పైకి షియాజీ షిండే, సుధీర్ బాబు ఇద్దరు వస్తారు. షియాజీ మాట్లాడుతూ లేకిన్ ఆప్కే సాత్ బిగ్ బాస్ షో పే ఆకే మేరకు బహుత్ ఖుషి హోగే అని అంటాడు. ఇక దానికి నాగార్జున మాట్లాడుతూ మనమిద్దరం కలిసి చేసిన సినిమా పేరు కూడా బాస్ అని అంటాడు. దాని తర్వాత సుధీర్ బాబుతో మాట్లాడుతూ సుధీర్, ఈ సినిమా టైటిల్ పేరు మా నాన్న సూపర్ హీరో అన్నావు కదా, అయితే ఈ సినిమాలో హీరో నువ్వా షాయిజీనా అని అడుగుతాడు. ఇక కట్ చేసే సుహాస్ లేటెస్ట్ మూవీ స్టోరీ చెప్తాడు. ఇప్పుడున్న ఖర్చులకి నేను పిల్లల్ని కనను అని అంటాడు హీరో. కానీ సడన్ గా తన వైఫ్ కి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇక తప్పు కాండంతో జరిగిందా లేకపోతే కాండం కంపెనీపై కేసు పెడతాడు హీరో. ఇదేదో చాలా తిరకాసు స్టోరీ లాగుందని అంటాడు నాగార్జున. ఇక దాని తర్వాత హౌస్ లోకి సెలబ్రిటీస్ ఎంట్రీ ఇస్తారు. మేబీ వాళ్ళతో ఏమైనా టాస్క్లు ఆడించవచ్చు హౌస్ మేట్స్ చేత. ఇక దాని తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ యొక్క వైల్డ్ ఎంట్రీస్ కి సంబంధించిన వీడియో గ్లిమ్స్ అయితే ప్లే అవుతూ ఉంటాయి. ఇక అక్కడితో ఇవాల్టి ప్రోమో ఎండ్ అయింది. ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలపండి.